పిల్లి గుడ్డిదైతే ఎలిక నకరాలు పోయిందట. అలా ఉంది ఈ వీడియో చూస్తుంటే. ఇది బీహార్లో ఎక్కడ జరిగిందో ఏమో తెలియదు కానీ అడవిలో నుండి ఆహారం కోసమో నీటి కోసమో ఒక చిరుతపులి ఓ గ్రామంలో ప్రవేశించింది. అక్కడ ఉన్న మద్యం తయారీ యూనిట్లోకి పొరపాటున దూరింది. దాంతో అక్కడ ఉన్న మద్యాన్ని కూడా సేవించిందంట. మత్తెక్కిన చిరుతను గమనించిన గ్రామస్తులు చిరుతతో పరాచికాలు మొదలెట్టేశారు. ఇప్పుడు ఆ వీడియో సోషల్ మీడియాలో తెగ ట్రెండింగ్ అవుతుంది. పొరపాటున మత్తువిడి చిరుతకు చిర్రెత్తుకొస్తే వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుందో ఆలోచించుకుంటేనే నవ్వొస్తుంది. అక్కడ ఎంతమంది మృత్యువాత పడేవారో లేక గాయాల పాలయ్యేవారో కదా. చిరుతతో ఫోటోలు వీడియోలు దిగుతూ చాలా హడావుడి చేసేశారు అక్కడి గ్రామస్తులు. ఆ వాయనం ఏంటో మీరు చూడండి.
ओ पंखी ओ मत कर रे। ओ बस।